Welcome to P V C News. మనం స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు దైదా నాగరాజుని సన్మానం చేసిన జర్నలిస్టు నార్కట్పల్లి, ఆగస్టు ఇరవై తొమ్మిది. పట్టణ కేంద్రానికి చెందిన యువ నాయకుడు, సేవకుడు దైదా నాగరాజు గత సంవత్సర కాలం నుంచి నిరుపేదలకు, నిస్సహాయకులకు, బాటసారులకు రోజు వారు ఉచిత మధ్యాహ్న భోజనం, అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నార్కట్పల్లి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు శుక్రవారం రోజున నాగరాజును శాల్వాతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, పీవీసీ న్యూస్ దమ్మున్న ఛానల్ చైర్మన్ టైగర్పురం సంతోష్ కుమార్, ప్రజాపక్షం రిపోర్టర్ రాధారపు రమేష్, ప్రజా జ్యోతి రిపోర్టర్ గుండెబోయిన సత్యనారాయణ యాదవ్, ప్రజా పోరు రిపోర్టర్ గార్డస్ వెంకటేశ్వర్లు, లోకల్ యాప్ న్యూస్ రిపోర్టర్ ఉబ్బని శేఖర్, అక్షిత దినపత్రిక రిపోర్టర్ చెరుకుపల్లి శాంతికుమార్, లోకల్ గైడ్ రిపోర్టర్ చింత లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
నాకు ఏదో వంకాయ గింకాయ వద్దుగా, అన్నం ఖరాబ్ అవుతుంది మళ్ళా. అదే చెప్తా. కొంచెం ఇంకా చాలు చాలు.
కొంచెం చారు పోయలు విక్రమ్ బాయ్.
చాలు చాలు. ఏమైంది?
తీయరాదు. వంకాయ తినాలి.
అన్నాను భయపడొద్దు, వంకాయ ఎన్ని అన్నా నేను భయపడొద్దు, తప్పుగా అనుకోకండి.
ఏ పర్లేదు, తెలుసు.